పీఎం విశ్వకర్మ యోజన లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేసిన బిజెపి మండల నాయకులు. కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండల కేంద్రంలో గల ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు వద్ద శుక్రవారం రోజు పీఎం విశ్వకర్మ యోజన పథకంలో భాగంగా వృత్తి శిక్షణ పొందిన పదకొండు మంది లబ్ధిదారులకు లక్ష రూపాయల రుణం మంజూరు చేయబడిన బ్యాంకు చెక్కులను బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు సున్నం సాయిలు మరియు బ్యాంకు మేనేజర్ రాహుల్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు పీఎం విశ్వకర్మ యోజన పథకం ద్వారా గ్రామాలలో మరియు పట్టణాలలో వృత్తి నైపుణ్య శిక్షణలో నూతన మెలకువలు అవగాహన కల్పించి రుణ సదుపాయం ద్వారా ఆర్థిక అభివృద్ధి చెందడానికి సహకరించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరియు బీజేపీ పార్టీ సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అమలు పరుస్తూ మధ్యవర్తులు లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాలలో జమ చేసినందుకు గాను వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా బ్యాంకు మేనేజర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పేద ప్రజల మరియు కుల వృత్తులను నమ్ముకుని జీవించే వారికి ఆర్థికంగా ప్రోత్సాహకాలు అందిస్తూ బ్యాంకుల ద్వారా రుణ సదుపాయాలను కల్పిస్తుందని తెలిపారు. ఈ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకుని బ్యాంకుల ద్వారా తక్కువ వడ్డీతో పొందిన రుణాలను పద్దెనిమిది నెలల కాల పరిమితిలో తిరిగి బ్యాంకులకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా చెల్లించినట్లయితే భవిష్యత్తులో రుణ పరిమితి పెంచి తీసుకునే వెసులుబాటు ఉంటుందని అన్నారు. ఈ పథకం ద్వారా లభిస్తున్న రుణాలకు లబ్ధిదారులు ఎటువంటి రుసుములను బ్యాంకులకు చెల్లించాల్సిన అవసరం లేదని తెలియజేశారు. రుణ సదుపాయం పొందిన లబ్ధిదారులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షుడు సున్నం సాయిలు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం కొరకు మరియు రైతుల సంక్షేమం కొరకు ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి అమలుపరుస్తుందని అన్నారు. అందులో భాగంగా పీఎం విశ్వకర్మ యోజన పథకాన్ని కుల వృత్తులు మరియు వృత్తి శిక్షణ పొందిన వారికి మొదటి విడతలో లక్ష రూపాయల రుణ సదుపాయం, రెండవ విడతలో రెండు లక్షల రుణ సదుపాయం మరియు మూడవ విడతలో మూడు లక్షల రుణ సదుపాయం కల్పిస్తుందని తెలిపారు. ఈ పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి చందూరి హనుమాన్లు, జిల్లా ఓబీసీ కార్యవర్గ సభ్యుడు వడ్లా సతీష్, మండల ప్రధాన కార్యదర్శి మేకల రాములు, మండల ఉపాధ్యక్షుడు అనుసూరి శ్రీనివాస్, కిసాన్ మోర్చా అధ్యక్షుడు యాదగిరి గౌడ్, బూత్ అధ్యక్షులు కందిపెద్ద మల్లేష్, ఉల్లంగ గోపి, పెర్కా రాములు, రాపాని మహేష్, సాయిలు, పర్వయ్య కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బ్యాంక్ నుంచి మేనేజర్ గారు పిలిచి మాకు చెక్కులు కూడా పంపించడం జరిగింది. ఇలాంటి పథకాలు పెట్టినందుకు మోడీ గారికి ధన్యవాదాలు. కులవృత్తులపైన ఆధారపడడానికి ఇలాంటి సామాన్య జనాలకు కూడా ఆర్థికంగా సాయం చేస్తున్నందుకు మోడీ గారికి ధన్యవాదాలు. జై.
వెంకటి నా పేరు, మైలారమ్మది. కార్పెంటర్ వర్క్ చేస్తాను. విశ్వకర్మ యోజన అప్లై చేసిన, వచ్చింది మనకు చెక్కు. చెక్కు వచ్చేట్లా మేనేజర్ పిలిస్తే చెక్కు గురించి చెప్పిండు సారు. దాని గురించి మన మోడీ సార్ ఇచ్చేట్లా మాకు బాగానే ఉంది, ప్రయత్నం వస్తే బాగుండని కోరు.
మోడీకి ధన్యవాదాలు తెలుసుకుంటాం.
ప- పనుల పనులు చేసుకునే వారికి ఇస్తున్నాం. ఆ పనులలో వాళ్ళు ఆ, లబ్ధి పొంది ఆ, ఇంకా వీళ్ళు ముందుకెళ్ళాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన స్కీమ్ కింద, విశ్వకర్మ కింద మేము లోన్ ఇస్తున్నాం. వీళ్ళకి ఏంటంటే పద్దెనిమిది నెలలు ఈఎంఐ వస్తుంది. పద్దెనిమిది నెలలు ఉమ్, పద్దెనిమిది నెలల కాల పరిమితిలో ఆరు వేల తొంభై ఎనిమిది రూపాయలు కట్టుకోవాలి.
కాల పరిమితి.
ఆరు వేల తొంభై ఎనిమిది రూపాయలు లెక్క చొప్పున వేస్తే మీకు వడ్డీ వచ్చేసి తొమ్మిది వేల ఏడు వందల నలభై రెండు రూపాయలు పడుతుంది మొత్తం ఆ పద్దెనిమిది నెలలకు. ఆ తొమ్మిది వేల నల్ ఏడు వందల నలభై రెండు రూపాయలు మీరు మొత్తం కట్టి తెస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుండి మీకు రాయితీ వస్తుంది. మీకు మొత్తం పడే వడ్డీ ఎంత వస్తుంది అంటే ఒక్క లక్ష ఆ, లక్షకి మూడు వేలు చిల్లర వడ్డీ పడుతుంది. మిగతా ఆరు వేలు మీకే రిటర్న్ వస్తుంది. అంటే మీకు అతి తక్కువ వడ్డీ, ఈవెన్ పావులా వడ్డీ కంటే తక్కువ వడ్డీకి మీకు రుణాలు కల్పిస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. మీరు దీన్ని కరెక్ట్గా వినియోగించుకొని ఉపయోగించి మళ్ళీ నెక్స్ట్ వచ్చే లోన్లు కూడా మీరు అందుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మండల వ్యాప్తంగా ఎంతమంది లబ్ధిదారులకు ఈ విశ్వకర్మ ఆ, పథకం వచ్చింది?
సార్, నసరుల్లాబాద్ మండల వ్యాప్తంగా అంటే మనకు ఐడియా లేదు, ఇక్కడ వేరే బ్యాంకులు కూడా ఉన్నాయి. మన బ్యాంక్కి నలభై ఎనిమిది మంది అప్లికేషన్లు వచ్చినాయి.
ఓకే,
దాంట్లోంచి ఒక పదకొండు మందికి షార్ట్ లిస్ట్ చేసేసినారు మా హెడ్ ఆఫీస్ వాళ్ళు. పదకొండు మందికి ఈరోజు మేము లోన్ రిలీజ్ చేయడం అయింది.
పదకొండు మందికి ఆ చెక్కులు అనేది పంపిణీ చేశారు.
పదకొండు మందికి రిలీజ్ చేయడం. సార్, ఇప్పుడు ఈ లోన్ వచ్చేసి ఏదైనా డిఫాల్ట్ అయితే వీళ్ళకు ఇంట్రెస్ట్ రాయితీ అనేది మిస్ అయిపోతుంది. ఆ డిఫాల్ట్ కాకుండా రెగ్యులర్గా వాళ్ళకు ఇచ్చిన టైంలో మొత్తం కట్టేసుకున్నారు అనుకోండి, ఆ ఇంట్రెస్ట్ రాయితీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుండి వస్తుంది. మళ్ళీ ఇంకొకటి, డిజిటల్ పేమెంట్స్ ఎంకరేజ్ చేయడానికి ఈ లోన్కి ఒక డిజి మేము క్యూఆర్ కోడ్ ఇస్తాం ప్రతి షాప్కి. ఆ క్యూఆర్ కోడ్ నుంచి వీళ్ళకు పేమెంట్లు అనేటివి వచ్చినాయి అనుకోండి, ఆ క్యూఆర్ కోడ్ పేమెంట్ నుంచి కూడా మేము మా బ్యాంక్ తరపు నుండి మేము కొంచెం వీళ్ళకు రాయితీలు ఇస్తాం.
ఓకే, ఇంకోటి సార్, భవిష్యత్తులో ఎవరైతే ఇప్పుడు లక్ష రూపాయల రుణం స- రుణ సదుపాయం పొందిన వ్యక్తులకి భవిష్యత్తులో ఇంకా అంటే లోను ఆ, పరిమితిని పెంచి ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా సార్?
ఉమ్. ఉమ్. పరిమితి అంటే ఇది ఫస్ట్ ట్రెంచ్లో లక్ష రూపాయలు, సెకండ్ ట్రెంచ్కి రెండున్నర లక్షలు వస్తున్నాయి.
ఓకే,
రెండున్నర లక్షలకి మూడు ముప్పై ఆరు నెలల వరకు వాళ్ళకి టైం దొరుకుతుంది.
అంటే వాళ్ళు ఏవైతే చెల్లింపు అంటే తిరిగి చెల్లింపు చేసే ప్రక్రియలో ఎటువంటి డిఫాల్ట్ జరగకుండా చూసుకుంటే వాళ్ళకి భవిష్యత్తులో ఇంకా మీరు రుణ సదుపాయం పెంచిచ్చే అవకాశాలు ఉన్నాయంటారు.
ఉమ్. అవును సార్, అవును సార్, అవును sir.
Okay sir, thank you.
మేము ముద్రా గ్యారంటీ ఫీజు అవన్నీ ఉంటాయి. ఈ ఆ గ్యారంటీ ఫీజు అనేది సెంట్రల్ గవర్నమెంట్ మీకు వేవ్ చేసేసింది, అంటే కట్టాల్సిన అవసరం లేదు.
ఈ విశ్వకర్మ యోజన కింద లబ్ధిదారులకు డబ్బులు ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నసూరాబాద్ మండలంలో కొన్ని విలేజ్లు, బ్యాంకుకు పరిధిలో ఉన్న విలేజ్లు పదకొండు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది ఈరోజు. దీనికి కేంద్ర పథకాలు చాలా ఉన్నాయి.
Free gas cylinder, P M Kisan Samman Nidhi, రైతులకు ఆరు వేలు ఖాతాలో వేయడం సంవత్సరానికి. ఇంకా ఇంకా చాలా ప పథకాలు ఉన్నాయి. ఫ్రీ బియ్యము, ఇటువంటి పథకాలు ఇంకా చాలా నేరుగా లబ్ధిదారులకు చెందేటట్టు రాష్ట్రం సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం నుంచే నేరుగా ఈ లబ్ధిదారులకు అందేటట్టు చూస్తున్నారు. ఈ రా రాష్ట్రానికి ఇస్తే రాష్ట్రం నిధులు వాడుకొని ఈ లబ్ధిదారులకు చెందకుండా చేస్తుంది. అందుకనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా అమలు చేస్తలేదు. రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, మహిళలకు రెండు వేల సదుపాయం కానీ, ఇవి ఫ్రీ గ్యాస్ సిలిండర్ కానీ, ఈ కరెంటు కానీ ఏది కూడా అమలు చేస్తలేదు. ఇది ఇది గమనించి ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు తెలంగాణ వ్యాప్తంగా. దీనికి మాత్రం ప్రజలు గట్టిగానే బుద్ధి చెప్తారు. జై హింద్. ఈ డబుల్ బెడ్రూమ్ల ఇండ్లకు కూడా కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ప్రభుత్వం నుండి ఈ పల్లె పల్లెలలో కట్టుకునే ఇండ్లకు ఒక లక్ష ఇరవై రూపాయలు సాయం అందిస్తుంది రుణం. పట్టణాలలో ఒక లక్ష ముప్పై వేలు ఇస్తుంది. ఈ కేంద్ర రాష్ట్రం నుంచి నిధులు ఏం రిలీజ్ చేస్తలేదు. కేంద్ర నివేదిక ఇవ్వమంటే ఈ పంట నష్టం కింద కానీ, డబుల్ బెడ్రూమ్ల గురించి కానీ నివేదిక ఇవ్వమంటే పంపించమంటే కేంద్రం అడిగితే కూడా రాష్ట్రం పంపిస్తలేదు. ఈ ప్రజలకు మేలు చేయాలని ప్రభుత్వం ఏం చూస్తలేదు. వాళ్ళ లీడర్షిప్ సంపాదించుకునే దానికే చూస్తుంది. ప్రజలను మాత్రం ప్రజలని పాలించే పద్ధతిలో స్కీములు కానీ ప్రజలని బాగుపరచాలని ఎవరికి కూడా రాష్ట్ర నాయకులకు ఉద్దేశం లేదు. వాళ్ళ పదవుల కోసమే చూస్తుర్రు. ప్రభుత్వం ప్రజలకు నేరుగా ఖాతాలో జమ చేస్తుంది. ఈ విశ్వకర్మ లోన్స్ కూడా ఒక లక్ష రూపాయలు పద్దెనిమిది నెలలు ఆరు వేల ఎనభై తొమ్మిది రూపాయలు పర్ మంత్ కట్టుకుంటే ఈ పద్దెనిమిది నెలల ఈఎంఐ ముట్ట చెప్తే వాళ్ళకు మళ్ళా రెండు లక్షల రుణ సదుపాయం కలిగిస్తుంది. మళ్ళా అది ముప్పై మూడు నెలలు లోన్ల కట్టుకుంటే దానికి మూడు లక్షల లోను సదుపాయం కలిగిస్తుంది. అందుకనే ఈ లబ్ధిదారులు ఈ దృష్టిలో పెట్టుకొని దీన్ని మంచిగా స్కీమ్ని మంచిగా కట్టుకొని ముందరికి సాగాలని కోరుతున్నాం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.